నమస్తే అండి, డాక్టర్ సిద్ధార్థ్ మాట్లాడుతున్నాను హైదరాబాద్ నుండి. 70 ఏళ్ళ వయస్సు, 400 కిలోమీటర్ల జర్నీ. మరి ఎంతో దూరం నుంచి నా దగ్గరికి ఈ ఫ్యామిలీ వచ్చిందండి. సివియర్ 10 ఏళ్ల నుంచి అవస్థ, నడవలేని పరిస్థితి, 4 అడుగులు వేస్తే గోడలు పట్టుకోవాల్సిన పరిస్థితి, ఒంటికి రొంటికి ఇబ్బంది ఉన్న పరిస్థితి. వాళ్ళ అబ్బాయి చెప్పిన మాటలు ఏంటంటే, డాక్టర్ మా అమ్మగారు కొంత నయమై తన బాత్రూమ్ నీడ్స్ అన్న తనకు తాను చేసుకుంటే చాలండి, ఇంకొకళ్ళు పోవడం బాత్రూంలోకి అనేది చాలా అవస్థగా ఉంది, తను తట్టుకోలేకపోతున్నది. అంటే సివియర్ ఫైనాన్షియల్ ఇష్యూస్, పాపం అందువల్లే ఇన్ని రోజులు ఆపరేషన్ చేసుకోకుండా లాక్కొని పోయిన పరిస్థితి. ఆపరేషన్ అంటే భయము, పెట్టుకుందామంటే డబ్బులు. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ వల్ల లాక్కొని లాక్కొని గోడ కొంగాల్సిన పరిస్థితి, 4 అడుగులు వేయలేని పరిస్థితి, ఒంటికి రొంటికి డిపెండెంట్ అయిపోయిన పరిస్థితి. So 70 years of age, very challenging case, intimidating case. అంటే డాక్టర్లు కూడా కొంత భయపడతారు ఇటువంటి కేసెస్ తీసుకునే టైంలో, మనం రిజల్ట్ ఇవ్వగలుగుతామా లేదా, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి, మరి అటువంటి పేషెంట్ కూడా మనం జస్టిస్ చేయాలి, రిజల్ట్ ఇవ్వాలి అంటే ఈజీ కాదు. భయపెట్టే ఎక్స్రేలు, ఎముక ఎముక రుద్దుకుపోయి వంగిపోయి, lot of osteophytes, lot of deformity to be corrected. ఇటువంటి సిచ్యువేషన్లో మనము అమ్మగారి కేసు తీసుకోవడం జరిగింది. And just look at the way the X-rays are, very very intimidating kind of complex X-rays, but look at the result. కంప్లీట్గా మనం సబ్వాస్టస్ అప్రోచ్ తోటి చేసుకొని అమెరికన్ ఇంప్లాంట్స్ వాడుకొని రెండు మోకాలు స్ట్రైట్ చేయడం జరిగింది. హైపర్ ఎక్స్టెన్షన్ కరెక్ట్ చేసినాము, డిఫార్మిటీ కరెక్ట్ చేసినాము, వంకర వెనకాళ్ళు స్ట్రైట్ చేసి మరుసటి రోజు కూర్చోబెట్టడం జరిగింది. 7 రోజులు నా క్లినిక్లో ఉంచుకొని ఫిజియోథెరపీ మెలకువలు నేర్పి వితిన్ 7 to 8 days ఇది నడక, రైట్? వాకర్ లేదు, కట్టలేదు, సపోర్ట్ ఉంది, తన అబ్బాయి గారిని పట్టుకొని నడుస్తున్నది, బట్ చాలా ఇంప్రూవ్మెంట్, నడక కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అవ్వడం మొదలైంది. అండ్ ఇది 2 నెలల తర్వాత, సేమ్ చీర, కన్ఫ్యూజ్ అవ్వద్దు. 2 నెలల తర్వాత తన నడక చూసినట్లయితే, సార్ బాత్రూమ్ నీడ్స్కి పోయి వస్తే చాలు అనే స్టేజ్ నుంచి ఎంత చక్కగా తన పని తాను చేసుకోవడము, ఇంటి పని వంట పని చూసుకోవడము, వాళ్ళ ఊర్లో విలేజ్లో అందరు కూడా ఏంటమ్మా 10 ఏళ్ల నుంచి అవస్థపడ్డావు, మోకాలంతా వంకరైపోయినాయి, నువ్వు ఏదో యూట్యూబ్ చూసిపోతున్నావు, ఎట్లా నయమైపోయినావు అసలు హైదరాబాద్ వెళ్ళి కేవలం 2 నెలల్లో ఇంత చక్కటి నడక, అసలు మారిపోయినావు కంప్లీట్గా, 10 ఏళ్ళు వయసు తక్కువ అనిపిస్తుంది. ఇట్లాంటి ప్రశ్నలు వాళ్ళ ఊర్లో అందరు తనకు అడగడము, తను నా గురించి చెప్పడం, ఎంతో సాటిస్ఫైయింగ్ రిజల్ట్ అండి. ఇటువంటి ఆపరేషన్స్ మనము అరుదుగా వస్తాయి, but in my practice this complex operations are quite common. Severe deformity, ఇంత అరుగుదల, ఇంత కాంప్లెక్స్ నీ రీప్లేస్మెంట్ అయినా సరే సబ్వాస్టస్ అప్రోచ్ తోటి కరెక్ట్ ఇంప్లాంట్స్ వాడి correct principles of surgery follow అయ్యి చేసినట్లయితే చక్కటి రిజల్ట్ మనం ఇవ్వగలుగుతున్నాము. నేను మళ్ళీ మళ్ళీ చెప్పే మాటే, right? Believe in knee replacement operation, it is a fantastic operation. చాలామంది ఫైనాన్షియల్ ఇబ్బందుల వల్ల చేసుకోకపోవచ్చు, భయం వల్ల చేసుకోకపోవచ్చు, బట్ కరెక్ట్ టైంలో కరెక్ట్ సర్జరీ చేసి ఇచ్చినట్లయితే no wonder fantastic results and life changing operations లాగా నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్స్ ఉంటాయి.